గుంటూరులో ఇండియా కూటమి తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మస్తాన్ వలీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లాలాపేటలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆలయంపై వైసీపీ, టీడీపీ నాయకులు ములాఖత్తై అక్రమాలకు పాల్పడ్డారని పేర్కొన్నారు. ఎండోమెంట్లో ఉన్న ఆలయ గోడను పడేసి ఆ స్థలాన్ని ఎమ్మెల్యే అనుచరులు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కు కట్టబెట్టారని ఎద్దేవా చేశారు. దీనికి కీలకంగా ఎమ్మెల్యే అనుచరులు వాకా వెంకటేశ్వరరెడ్డి, సుబానీ వ్యవహరించారని, కోట్ల రూపాయలు తీసుకుని హిందువుల మనోభావాలతో ఎమ్మెల్యే ముస్తఫా, నజీర్ అహ్మద్ చెలకటం ఆడుతున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత ఆక్రమణకు గురైన ఎండోమెంట్ స్థలాన్ని వెనక్కి తీసుకొస్తానని సవాల్ చేశారు.
24 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయమని చెప్పి మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ గారు, షర్మిల గారు ఇచ్చినటువంటి నిర్ణయం మేరకు మీ అందరి సహాయ సహకారం గడిచిన 20, 25, 30 సంవత్సరాల నుంచి ఒక విద్యార్థి నాయకుడుగా ఈరోజు అంచెలంచెలుగా ప్రజల సమస్యల మీద ప్రజాక్షేత్రంలో ఎప్పుడు ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇవాళ ఎన్నికల ప్రచారంలో నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి, రాహుల్ గాంధీ గారికి జరుగుతున్నటువంటి పోరాటంలో నరేంద్ర మోడీ గారికి ఊడిగలు చేసేటటువంటి శక్తులు ఏదైతే ఉన్నాయో అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమా? జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా వ్యాపార భాగస్వామి నరేంద్ర మోడీ, అమిత్ షాతో. అందుకోసమే రిలయన్స్ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తికి రాజ్యసభ ఇవ్వటం జరిగింది. ఇది వాస్తవం.
ఎలా ఉన్నారు?
లేకపోతే ఆంధ్రాకి సంబంధించినటువంటి వ్యక్తి కానటువంటి పరిస్థితుల్లో, లేదా అతను ఏదైనా పొలిటికల్గా వాళ్ళ పార్టీలో ఉంటే ఇస్తే ఇబ్బంది ఉండేటటువంటి కాదు.
ఇంటికి పిలిపించాం గారిని ఆధార్ పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్ట్ కావాలి.
నేరుగా వ్యాపార భాగస్వామి అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ ప్రత్యక్షంగా సంబంధాలు ఉన్నటువంటి పార్టీలు మీ అందరికీ తెలుసు.
పాస్పోర్ట్ కావాలి. ఉందండి.
వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, మరి జనసేన వలసి రాహుల్ గాంధీ గారు సైద్ధాంతికంగా ఈ దేశంలో భారత్ జోడో అనే నినాదంతో ఈరోజు కూడా పాదయాత్ర, దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, మతాలు, జాతులు, రంగులు, భాషలు, తిండి తినే అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉండాలి అనేటటువంటి ఆలోచన రాహుల్ గాంధీది అయితే, కేవలం కొన్ని సామాజిక వర్గాలే బాగుండాలి, మనువాదంతో కొన్ని కులాలు ఇగో ఈ పనే చేయాలి, ఈ రంగే ఉండాలి, ఈ భాష మాట్లాడాలి అనేటటువంటి వాదనలో ఇవాళ గుంటూరు తూర్పు నియోజకవర్గ రాజకీయం రసవత్తరంగా నడుస్తూ ఉంది. నేరుగా ఇక్కడ ఉన్నటువంటి పోటీ చేసేటటువంటి అభ్యర్థులను కూడా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఇద్దరు ములాఖాత్ అయ్యారు. నోరు మెదపని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రత్యక్షంగా భూమి కేటాయింపుల్లో జరిగినటువంటి అవినీతి, కోట్ల రూపాయలు చేతులు మారిన దాంతో పాటుగా హిందువుల సాంప్రదాయాలు, సంస్కృతులు, వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనాన్ని, కీర్తి 200 సంవత్సరాలుగా ఉన్నటువంటి దేవస్థానం యొక్క గొప్పతనాన్ని, ఆ గోడని ధ్వంసం చేసిన దాని మీద కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ కోర్టుకు వెళ్ళినటువంటి చరిత్ర. 6 నెలల నుంచి కోర్టులో పోరాటం చేస్తూ ఉన్నాను. సిగ్గుమాలినటువంటి ఎండోమెంట్స్ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కూడా ఆ రోజు కోర్టును తప్పుదోవ పట్టించారు. కమిషన్ వేస్తానని జడ్జి గారు చెప్పినటువంటి పరిస్థితి. నేరుగా ముస్తాఫా గారి అనుచరుడు వాకా శ్రీనివాసరెడ్డి గారు నేరుగా పేరున్నటువంటి వ్యక్తి దీంట్లో పాటదారుడుగా, నేను ఆక్షన్కి వ్యతిరేకం కాదు, సుబానీ అనేటటువంటి వ్యక్తి కలిసి ఎండోమెంట్స్ ల్యాండ్లో కలిసి ఎండోమెంట్స్ ల్యాండ్ని అక్రమమైన పద్ధతిలో దోచుకోవడం జరిగింది. దోచుకున్న దాన్ని ఎవరికి ఇచ్చారు? సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనేటటువంటి ఒక బూర్జువాకి సుబానీ, వాకా శ్రీనివాసరెడ్డి కూడా కలిసి ఏ విధంగా ఒక సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా, ఇది రాసుకోండి అండర్లైన్, పూర్తిగా అధికార దుర్వినియోగం చేసి ఏడుకొండల వెంకన్న స్వామిని అవమానపరిచారు. హిందూ సంస్కృతి సంప్రదాయాలను, గౌరవాన్ని, వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనం, పెళ్ళిళ్ళు, ఏదన్నా ముక్కు కుట్టించుకోవాలన్నా, చెవులు కుట్టించుకోవాలన్నా అత్యంత విశ్వాసం కలిగినటువంటి ఆ గుడి. ఎందుకంటే ఎమ్మెల్యేగా పనిచేశాను కాబట్టి నాకు అది తెలిసినటువంటి పని. మీ ద్వారాగా ఈ వెంకటేశ్వర స్వామి జీవితం, వెంకటేశ్వర స్వామి గుడితో నాటకం ఆడినటువంటి వాళ్ళని ఎవరిని వదలను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలిచిన రోజున దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మున్సిపల్ అధికారులు కానీ, ఎండోమెంట్స్ అధికారులు కానీ, ఎవరు అవినీతి పడిగారో వాళ్ళని పూర్తిగా వాళ్ళని ప్రజాక్షేత్రంలో శిక్షించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. నేను ఎమ్మెల్యే గెలిచిన రెండో రోజే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని జరిగినటువంటి అవకతవకల మీద ధ్వంసం చేయిస్తా, ధ్వంసం చేయిస్తా. హిందూ సంస్కృతి సంప్రదాయాలతో చెలగాటమాడాడు ముస్తఫా గారు, ముస్తఫా అనుచరులు. నోరు మెదపకుండా ఉండటం కోసం నసీర్ గారు ఒక్క మాట మాట్లాడలేదు. కలిసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర నుంచి కోట్ల రూపాయలు చేతులు మారినాయి అని చెప్పేటటువంటి ప్రయత్నం. అదొకటే కాదు, అభివృద్ధిలో ప్రజాక్షేత్రంలో పోటీ పడమన్నాడు. నంది వెలుగు రోడ్లో బ్రిడ్జి 13 కోట్ల రూపాయల బ్రిడ్జి నేను తీసుకొచ్చాను.
ఎంపీల వల్ల కేంద్ర మంత్రుల వల్ల ఇవాళ కూడా శిథిలంలో ఉంది. 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు ముస్తఫా గారు. ఎందుకు చేయించట్లేదు? మీడియా మిత్రుల ద్వారా అడుగుతా ఉన్నా నేను, ఎందుకు చేతగానప్పుడు ఎట్లా ప్రజాప్రతినిధులుగా మీరు కొనసాగుతారు? నేను తీసుకొస్తే మీరు పూర్తి డబ్బులు గ్రాంట్ తీసుకొచ్చినాయి, పూర్తి చేయలేనటువంటి అసమర్థులు. ఎందుకు పూర్తి చేయట్లేదు? ఎందుకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు పూర్తి చేయలేదు? ఆటో నగర్ మంచినీటి పథకం 23 కోట్ల రూపాయలు రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉంటే పోరాటం చేసి ఒక ఎమ్మెల్యే ఉండి కాంగ్రెస్ మంత్రులుకి వ్యతిరేకంగా అసెంబ్లీలో క్వశ్చన్లేసి ప్రతిరోజు ఆటో నగర్ డ్రింకింగ్ వాటర్ కోసం మంత్రులు నా మీద గొడవ పడేవాళ్ళు. ఏమయ్యా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండి కాంగ్రెస్ మంత్రుల మీద క్వశ్చన్లు వేస్తావు, తెలుగుదేశం వాళ్ళకు ఊతం ఇచ్చినట్టు కాదా అంటే నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజల బాధ అటువంటిది. 50,000 మంది.